Hi అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీగా వారం పాటు నిల్వ ఉండే రవ్వ లడ్డూలను చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ రవ్వ లడ్డూలను చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి రవ్వ లడ్డూలు చేస్తున్నప్పుడు గట్టిగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా సింపుల్ ప్రాసెస్లో రవ్వ లడ్డూల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. గ్రామ్స్ వైజ్గా వచ్చేసి 250 గ్రామ్స్ అండి. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి 10 నుండి 15 నిమిషాల పాటు వేగించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేగించుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు వేగించకూడదు. లో ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 50 ml వాటర్ని యాడ్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. అందులోనే 2 దంచుకున్న యాలకులు వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తం కరిగేంత వరకు బాగా కలుపుతూ కరిగించుకోవాలి. పంచదార మొత్తం బాగా కరిగిన తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేగించి పెట్టుకున్న రవ్వను వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. పాలు వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ అరగంట తర్వాత చూపిస్తున్నానండి. అరగంట తర్వాత మూత తీసి మనం ముందుగా వేగించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా బాగా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సిన సైజులో చిన్న చిన్న ఉండలుగా చేసి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి రవ్వ లడ్డూల్ని చేసి చూడండి. చాలా చాలా జ్యూసీగా ఉంటాయి, వారం పాటు నిల్వ ఉంటాయండి. సో మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.